Hello hi my dear family members. So summer time కదా, ఇంటి దగ్గర నుండి చాలా చాలా బోర్ కొట్టేసింది అనమాట. సో మమ్మీని పతిమలాడి పతిమలాడి అయితే హుస్సేన్ సాగర్కి అయితే తీసుకొని వచ్చేసాను. సో హుస్సేన్ సాగర్ ఏంటి స్పెషలు, నార్మలే కదా అని మీరు అనుకోవచ్చు. ఉందండి, స్పెషల్ ఉంది. సో ఫస్ట్ అయితే హుస్సేన్ సాగర్ చూసుకొని ఎన్టీఆర్ పార్క్కి అయితే వచ్చేసాము. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే wanted wood house, wonder water world 3D, Thrillam ride 1 1 వచ్చి 50 50 అన్నాడు. సో 3 కలిపి ఆఫర్లో 50K ఇచ్చేసాడు. సో వెళ్ళి చూస్తే అస్సలు ఏం లేదు గాయస్, దానికైతే మీరు వెళ్ళొద్దండి ఇటు సైడ్ అయితే వస్తే మాత్రం. సో చూస్తున్నారుగా ఎన్టీఆర్ పార్క్, ఎంత పచ్చదనం, ఎంత హ్యాపీ, ఎంత నేచర్, ఎంత బాగుందో కదా గాయస్. నాకు ఇలా నేచర్స్ అంటే చాలా చాలా ఇష్టం గాయస్. సో చూస్తున్నారుగా, సో ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాను. ఇటు సైడ్ సమ్మర్ కాబట్టి సమ్మర్ టైంలో ఎగ్జిబిషన్ అయితే పెట్టారని విన్నాను. సో ఎప్పుడు ఉండదు మన హుస్సేన్ సాగర్కి రావడం వల్ల. సో చూస్తున్నారుగా ప్లేస్ అయితే చాలా చాలా బాగుంది కదా గాయస్, అదిరిపోయింది. సో టైం అయితే చాలా అయిపోయింది, నడుచుకొని వచ్చి జాలీగా స్నాక్స్ తినుకుంటూ వచ్చేసామన్నమాట. సో చూస్తున్నారుగా ప్లేసెస్ ఎంత బాగున్నాయో. వావ్, ఇటు చూస్తున్నారా వాటర్ ఫాల్స్. సో చూస్తున్నట్టయితే ఇక్కడ చూడండి exhibition starting, aliens and robots. అబ్బబ్బా చాలా చాలా బాగున్నాయి గాయస్. నేను చిన్న పిల్లని అయిపోయాను అనుకున్నా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫొటోస్ కూడా దిగాను. చూస్తున్నారుగా మీరే, మీ పిల్లలుంటే మాత్రం సమ్మర్లో మళ్ళీ ఇలాంటి ప్లేస్ అయితే దొరకదు. సో వెళ్ళి తప్పకుండా వెళ్ళి ఎంజాయ్ చేయండి. సో మీ పిల్లల్ని అయితే తప్పకుండా తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉంది. నేను కూడా ఒక రీల్లో చూసే వచ్చాను, హుస్సేన్ సాగర్ దగ్గర ఒక ఎగ్జిబిషన్ ఉంది అంటే. చూస్తున్నారా ఇక్కడ మనం ఇటు సైడ్ వస్తే ఫిషెస్, ఈ ప్రపంచంలో ఎన్ని రకాల ఫిషెస్ ఉన్నాయో అన్ని రకాల ఫిషెస్ ఇక్కడ ఉన్నాయి గైస్. చిన్న చిన్న ఫిషెస్ నుంచి వావ్ ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి గైస్, కలర్ కలర్గా వావ్ చాలా చాలా బాగున్నాయి వాటర్ ఫిషెస్. వావ్, ఇది కొంచెం పెద్ద సైజు చూస్తున్నారా, అసలు సూపర్ గైస్, నాకైతే తెగ నచ్చేసింది. నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం ఇన్ని రకాల ఫిషెస్ చూడము. ఇంకా చూడండి చూడండి, ఇది కొంచెం పెద్ద సైజు, చాలా భలే ఉన్నాయి గైస్, నాకైతే బాగా నచ్చింది. అక్కడే ఉండి దాంతో ఆడుకునేస్తున్నా నేనైతే. సో ఇవి చూడండి, అది చూడండి గైస్ నన్నే చూస్తుంది, ఎంత బాగున్నాయంటే వావ్ వావ్ అమేజింగ్. ఇక్కడైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్.
అసలు ఫిషెస్ అయితే నాకు తెగ నచ్చేసాయి. ఈ నేమ్స్ అయితే నన్ను అడగకండి దయచేసి. ఇక్కడ ఉన్న ఫిషెస్ నేమ్స్ ఒక్కటి కూడా నాకు తెలీదు, జస్ట్ ఫిషెస్ అని అయితే తెలుసు. ఇక్కడ చూడండి ఎన్ని రకాల ఫిషెస్ ఉన్నాయో. ఇవి ఏంటి చూడండి గాయస్, ఏంటి కొరమేను లాగా ఉన్నాయి గాయస్ ఇవన్నీ. కొరమేను, బహుశా ఇది కొరమేనునేమో ఐడియా లేదు. చూస్తున్నారుగా. సో ఫిషెస్ అయితే చాలా రకాలు ఉన్నాయి, మిస్ అవ్వకండి. సో ఇంకా ముందుకొస్తే షాపింగ్ అండ్ బట్టల షాప్స్. వావ్, ఇక్కడ దొరకని ఐటమ్సే లేవు. అటు సైడ్ ఎగ్జిబిషన్ చూస్తున్నారుగా. ఇక్కడైతే చాలా రకాలుగా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు గాయస్. నేనైతే ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేశాను. ఫస్ట్ అయితే park, second and fishes and ఇలా ఏలియన్స్ ఇలా, దాని తర్వాత ఎగ్జిబిషన్ చాలా బాగా అనిపించింది. సో ఇక్కడికి వస్తే హుస్సేన్ సాగర్లో చూడండి గాయస్, అబ్బా చాలా బాగుంది గాయస్. సో ఈ ప్లేస్ ఎక్కడంటే హుస్సేన్ సాగర్ దగ్గరికి వెళ్ళినాక నక్లీస్ రోడ్లో వస్తుంది. ప్రజెంట్ ఎగ్జిబిషన్ నడుస్తుంది. మీరు వెళ్ళాలనుకుంటే తప్పకుండా నక్లీస్ రోడ్ అండి. సో అక్కడికి వెళ్తే ఎగ్జిబిషన్ ఇప్పుడు కూడా ఉంది. సో హ్యాపీగా ఎంజాయ్ చేయండి గాయస్. Okay, bye bye.